శ్రీలంక అలాగే భారత్ జట్ల మధ్య జరిగిన 3 టీ20 మ్యాచ్ల సిరీస్లో 3 మ్యాచ్లు గెలిచిన మన భారత జట్టు మూడో మ్యాచ్ని క్లీన్ స్వీప్ చేసి పడేసింది. అయితే ఇక మూడో మ్యాచ్లో హైలైట్ ఆఫ్ the match ఏదైనా ఉంది అంటే అది సూర్య, రింకు ఇద్దరు కూడా పార్ట్ టైం బౌలర్స్గా వచ్చి ఏకంగా 4 కీలకమైన వికెట్లు తీసి సూపర్ ఓవర్కు దారితీయించడమే కాకుండా భారత జట్టు అత్యంత ఉత్కంఠభరితమైన విధంగా గెలిచేలాగా చేశారు. అయితే దీనిపైన మన భారత జట్టు కెప్టెన్ అంటే వన్డే కెప్టెన్ అయిన రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సూర్య ఫోటో తన ఫోటో పక్క పక్కన పెట్టి కెప్టెన్స్ అంటే ఇలా ఉండాలని నాకు ఇప్పుడే తెలిసింది అంటూ ఒక స్మైల్ ఎమోజీ, ఒక లవ్ ఎమోజీ పెట్టడమే కాకుండా నీ కెప్టెన్సీలో ముందు ముందు టీ20 ఫార్మాట్ ఇంకా ఫ్లరిష్ అవ్వాలంటే చెరిష్ అవ్వాలి అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత రింకు సింగ్ అలాగే సూర్యకుమార్ యాదవ్ ఇద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందించాడు కేఎల్ రాహుల్. అయితే వీళ్ళిద్దరి విషయంలో కేఎల్ రాహుల్ ఏమన్నాడంటే, చాలా స్టన్నింగ్ డెసిషన్ 19వ ఓవర్లో తీసుకోవటం నిజంగా కెప్టెన్గా అదొక పెద్ద సవాల్. అలాంటి ఒక సవాల్ని యాక్సెప్ట్ చేసిన సూర్యకుమార్ యాదవ్ నా దృష్టిలో ఒక గొప్ప కెప్టెన్. ఇంత గొప్పగా కెప్టెన్గా అయ్యావు కాబట్టి కంగ్రాచులేషన్స్ అంటూ పేర్కొన్నాడు.